నువ్వే కన్నావమ్మా, నువ్వే కన్నా. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కన్నారేంటి? ఆ
అమ్మ దాసి కదలారా, నేను ఇటువంటి బాధ పోడు పడలేదమ్మా.
ఎంత బాధ ఇప్పుడు పడలేదము.
అమ్మ సూచేటి కల్లారా
చూస్తున్నారమ్మా, చూస్తున్నారా? కట్టేసిన ఇసుక మూటలా చూస్తున్నారమ్మోయ్.
అమ్మ చూస్తున్నారు, ఆడస్త్రీ బాధపడుతుందంటే ఎవరు కూడా బాధపడతలేదు.
ఆ ఆ అయ్యి బాబు ఎవరు పట్టించుకుంటలేదంటావా?
నాకు సులువు చేత్ర చెప్పండి అమ్మా.
అమ్మో సులువు సంవత్సరాలే తప్పనము.
అమ్మ మంత్రసాన్ని పిలవండమ్మా.
దానికి ఏకైకమ్మ ముప్పై ఆరో తారీఖు దాకా ఖాళీ లేదంట.
అయ్యో నాకు మంత్రించి నిలవండి.
మంత్రసారి పిలవండము మంత్రించి నెల్లవారు.
అబ్బబ్బ ఈ భజ నిన్న పడవలేను,
అబ్బాయి బాధని పడవలేను,
ఇటువంటి బాధలు నిన్న పడవలేను.
ఇటువంటి బాధలు నీ పడవలేను.
ఆరుగురే కొడుకులైనందాన నేను కన్నానండి నందాన.
ఆరుగురు కొడుకులు నేనన్నారు, నేను కన్నాను అన్నారా.
అమ్మ చూసేటి అక్కల నందాన, పొరుగు చేత్రాలంటే నందాన.
ఓహో చూసిడి ఎక్కాలన్నారు, అసలు సత్రాలు అన్నారు,
అసలు చేత్రాలంటే నందాన, నాకు చెప్పండి నందాన.
సులువు సూత్రాలండి అన్నారు, నాకు చెప్పండి అన్నారు.
అబ్బా కడుపులో చెయ్యట్టి నందాన, దేవి నట్టుందండి నందాన.
అన్నారు, అదే నట్టున్నది అన్నారు.
అయ్య బాబు అయ్య బాబు.
అయ్యి బాబోయ్, దీనికి వచ్చిన బాధ భగవంతుడు కూడా.
పూజనైన మహానీయులు పిడిగ నాగరాజు గారు దేవి నమన పరమస్తులు భగవంతుడు జన్మాలవుతున్నాడని నూట పదహారు రూపాయలు వారికి అన్నగోలు శ్రీశ్రీ నవ్వులతో పాడి పంటలతో ఆరోగ్యములు వారికి ఇచ్చి కాపాడు రక్షించుగాక.
ఎవరు? అవును అవును, కానుకిచ్చారు, ఏడుతుండాలి. ఓహో వాసుదేవా.
దేవి నమన పరమస్తులు అమ్మా దుర్గమ్మ తల్లి మళ్ళీ మళ్ళీ మా గ్రామానికి వస్తున్నామమ్మా.
ఆ ఓహో అవునమ్మా, కానుకిచ్చారు, ఏడుతుండాలి, పండుతుండాలి.
అమ్మవారికి రెండు వందల ఒక్క రూపాయి వారికి అన్నగోలు పండన భూమి శ్రీశ్రీ నవ్వులతో పాడి పంటలతో దుర్గాదులు వేడుకున్న స్వామి కాపారక్షించుగాక.
ఆ జై భవాని.
పూజనైన మహానీయులు నాగలక్ష్మి గారు లక్ష్మీదేవి పేరు నామపెట్టుకుని అమ్మవారికి అర్జునుడ పదహారు రూపాయలు వారికి నగోలు పండన భూమి తొక్కెడుపుదేవి శ్రీశ్రీ నవ్వులతో పాటి పంటలతో దుర్గాదులు వేడుకున్న స్వామి కాపారక్షించుగాక.
అవును, ఆ కానుకిచ్చారు, ఏడుతుండాలి, పండుతుండాలి, తోడే రావాలి. వాసుదేవా.
నాయన ఈడు బాధపడిపోతుంది, ఈడు బాధ ఎలాగంట బాబు.
ఓయ్ ఎలాగంటారండి గురువు గారు? ఇంతమంది ఉన్నారు, కేకండి ఎవరన్నా వస్తారేమో.
వండుకున్నవాడు తింటమ్మా అంటదా, కొడుకు వచ్చినాడు కంటమ్మా అంటదా.
ఆయ్ ఏమన్నారండి?
అప్పుడు నేను అన్నానమ్మా, దగ్గరగా ఉంటది కాకినాడ వెళ్ళి పెద్ద హాస్పిటల్లో మందులాడే పిల్లంటే కాకినాడ వెళ్ళి సినిమా చూస్తుంది.
ఏం చేసిందండి? ఏ సినిమా చూసావమ్మా?
ఏం సినిమా చూసామా?
దా కలుసుకుందామని.
ఆనాడేమో సోకులు వచ్చినాయి.
ఈనాడేమో నొప్పులు
అయినా కాకపోతే అప్పుడు ఉంటే తీర్చుకోవాలమ్మా.
నొప్పులు వస్తే భరించాలండి.
ఇప్పుడు వస్తే బాధపడాలి, మరి ఏం చేస్తావు?
అవునండి.
వీడి బాధల కంటే బాబు అక్కల్లారా మీరు చెల్లమ్మహారారు రెండమ్మ నా తల్లి రమండ పిలిచాను.
ఎవరన్నా కేకండి వస్తారేమో. అవునా వీరు చెల్లమ్మారు రండమ్మ తల్లి రమ్మ.
రండమ్మా నా తల్లి.
చూడొచ్చే రకాల శివ మార్గాలమ్మ
అవునా
సులువైన సూత్రాలు మీరు చెప్పండి అమ్మా.
సులువు మార్గాలము సులువైన మార్గాలు మీరు చెప్పండమ్మా.
సాటిస్తున్నంత బాధపడిపోతుంటే కాకినాడ ఘాటీ సెంటర్లో ఒకరికల్లా ఒకరికన్నా జాలి బాబు.
ఆ ఎలా వస్తారండి గురువు గారు?
ఏ బాబు
గురువు గారు ఎలా వస్తారు అనుకుంటున్నారు?
ఏ పుట్టింటోరు
ఇలా పుట్టింటోళ్ళు గురువు గారు ఈవిడ మీద పార్టీ ఇక్కడ వేసారండి.
కాంగ్రెస్ వైఎస్ఆర్ తెలుగుదేశం బీజేపీ అనుకున్నాం.
ఇంకా నేమో టీడీపీ అనలేదు, ఉండబట్టి కట్టారండి. ఉండబట్టి అంటేనండి ఇలా పుట్టింటోళ్ళు పురుడు సులువు కోసం ఈ ఇంటికి ఆడవాళ్ళండి.
ఉండబట్టి అంటే ఆ ఆ ఆ ఆ
ఇంటిగా ఏడు లారీలు శివుడు పంపారండి.
ఆడపడుచు. అవును. ఓయ్
స్వీటు వాటిని
అదే స్వీటులండి, లవ్ లడ్డూలు, అదే గోరుమిటీలు,
ఏ రవ్వలడ్డూలు రా గోరుతో చేస్తారు గోరుమిటీలు.
అదేనండి అన్నీ పంపితే ఇరుగమ్మకి పొరుగమ్మకి ఎట్టడం మానేసి ఇంట్లోనండి
ఆ ఆ ఆ ఆ
ఇంట్లోని
మూలగదిని కూర్చొని ఉండ మీద ఉండా ఉండ మీద
ఆ
ఉండ మీద ఉండా, ఉండ మీద ఉండా, ఉండ మీద ఉండా.
ఉండా ఉండ మీద ఉండా ఉండ మీద
ఆనాడు ఇదిగమ్మ ఉండండి పాపం వెనకాల కలజోడవాళ్ళు ఇద్దామని చూస్తుంది.
ఈనాడు వస్తున్నాము ఉండమ్మ అంటారండి. ఆవిడ అంటుందండి పక్కన ఆవిడ, ఎల్లకో ఉండట్లేదు, ఊకేస్తుంది, ఎల్లక ఉండట్లేదు అంటుంది.
ఓకేస్తుంది. మరి వీడు బాధ ఎలాగంటావు బాబు?
ఊరవతల ఉందండి దూసత్తు గడిపేలా ఉంది.
ఏ కోణాలున్నావు నాగాద్రికోలమ్మ రావమ్మ నా తల్లో జలకల మాసారమ్మ
ఆవిడ ఏ కోణాలున్నావు నాగా ఇరుగోలమ్మ రావమ్మ నా తల్లి ఎరకలమ్మ సారమ్మ
డొక్క కాని వచ్చుతున్నాయమ్మ పెరమహ బాధలకు మేమాగాలేమో.
రోగకాలెప్పుడు తొదనాయమ్మ వీరమ్మ బాధలకు మాగాలేము.
కొత్త రావమ్మ తల్లి జలకల మాసారమ్మ పెరమహాదేవికి పురుడు పోయారమ్మ.
రావమ్మ నా తల్లి ఎరకలమ్మ సారమ్మ. కిందగా నడిపమ్మ నేల బద్దలేసిపోద్ది.
అమ్మ బాబు ఇదేత్తమ్మా మా ఇద్దరు ఉన్నా గాడి తన్నేసినట్టు తన్నేసిందమ్మా.
ఏం బాబు పేరమ్మ దేవికమ్మ గాలి తండ్రి తెలిసిందంటావా?
ఆ ఆ కొడుకులో బాధ కాదురా గొల్లిగే, కొడుకులో బాధ.
అంటేనమ్మా ఈవిడికి ఒడుపుల బాధమ్మా. మరేం బాధ? కొడుకుల బాధ.
ఆ అమ్మ కొడుకు చూడమంటావు తల్లి?
బాధ తట్టుకోలేక చూడమ్మా చూడు.
అమ్మ బాబోయ్, వీడి కొడుకు ఎంత ఉందో తెలుసమ్మా?
ఏం బాబు
ఎలా ఉందమ్మా?
ఎలా ఉందమ్మా?
కాకినాడ ఊర్లో సంతలో గుమ్మడ పండు ఉందమ్మా.
గుమ్మడికాయలు ఆనపకాయలు జ్ఞాపం చేయకమ్మా.
ఆ ఆ ఆ నీకులాంటి వాళ్ళు పది మంది ఉంటారు.
గుమ్మడికాయలు అంటున్నావు కాబట్టి ఈవిడి కొడుకులోని ఎంతమంది ఉంటారమ్మా? అమ్మ నా సైజు కానోయ్ పది మంది పందుకుంటారే.
ఏరా గొల్లిగే మరి తెలిసి ఎందుకు అడిగేవరా గొల్లిగే కాదు.
మాస్టరమ్మ ఇప్పుడు నీ పురిటేకి ఏం కావాలమ్మా?
ఏమ్మా కొన్ని వైనాలు కావాలమ్మా, రెండు బిందెలు ఏ నీళ్ళు కావాలమ్మా, నొలిగడి దిగిందా?
ఏం కావాలమ్మా? ఏ అమ్మ తానం చేస్తావా? వద్దులే.
ఏ ఓ కొత్త బ్లేడ్ కావాలమ్మా.
ఇంకేం కావాలమ్మా? ఏ అమ్మకి అడ్డం తీసుకుంటావా?
ఏ ఇంటికాడ మీ ఆవిడ గడ్డం గీసుకుంటుందా?
గోర్లు తీసుకుంటుందమ్మా, లోనకి వెళ్ళిపోయింది అందుకే.
స్లో గీసుకోమని, లేకపోతే ఏళ్ళు కట్ అయిపోతాయి.
యా ఎందుకమ్మా
అదే పుట్టే బిడ్డకి బొడ్డు పోయడానికమ్మా.
బొడ్డు పోయడానికి అంటావా? బ్లేడ్లు గట్ట అంటే కష్టం కానీ లోపల వాండర్గా ఇంట్లోని తుప్పటేసిన గొడవలు ఉందంటమ్మా.
ఇంట్లోని కొడవలైనా పర్లేదు, కత్తిపీట అయినా పర్లేదమ్మా, తల్లి చచ్చిపోద్ది.
అయ్యి బాబా అంత పని చేయకమ్మో, తల్లి ఉంటే అప్పుడప్పుడు ఆదుకుంటది. తెస్తారో వేసి అమ్మ పురుడేసి.
అలాగే అమ్మా ఊడ్చుకో నా తల్లి.
పేరమహాదేవ ఓచుకో
ఏమ్మా ఏమ్మా యా ఏమైంది?
బిడ్డ అడ్డం తిరిగాడమ్మా.
తొక్కు పెట్టలాగే.
ఓచుకో అసలు పేరమహాదేవ ఒకటే నాయన పుట్టాడు కన్నా భూచగ్రహముందు పుట్టిన చోట పులగోహర్లా చోట
శివ శివ పుట్టేడు కన్నా బుధ గ్రామందు పుట్టి మచ్చలతోని పులుగులాతోని
ఏకన్నా పుట్టిన ఏడు గడియలకము
అవునా
మంగ పరిపట్నాలు మంగ పుట్టిందో.
ఏకన్నా పుట్టిన ఏడే గడియల కమ్ము మంగా ప్రపట్నాన్ని మంగా పుట్టింది.
ఆనాడు భగవంతుడు జన్మించిన ఏడు గడియలకు మంగాపురి పట్నాలు మంగాది పుట్టిన మరిగడిలో ద్వారకా పట్నాన్ని బీబీ నాంచరం పుట్టింది.
అవును, మంగాదేవి జన్మించింది. ఆ అవునండి.
కన్నాదిరి పేరమదేవి పన్నెండు స్తంభాల లోగుల్లో తీసుకొచ్చి పన్నెండు స్థితుల పంకుడు ఉయ్యాలగాంచి అట్టాల్లో పోస్తున్న మహాతల్లి జాలపాటలు పాడుతుంది గోవిందే.
ఆ ఓ ఆ ఆ గోవిందు
అమ్మ ఒక ఐదు పేరంటారు రండి అమ్మ, ఐదు రూపాయలు పాడు
ఐదు పేరెంటాలు రండమ్మా. మళ్ళీ ఈ అవకాశం రావాలంటే ఒక ఇరవై వేలు పెట్టుకోవాలమ్మా.
అమ్మ. పెళ్ళైన వారు ఉండ ఒక ఐదు పేరంటారు
భగవంతుని ఇయ్యాలి ఒకడానికమ్మా.
అలా ఇచ్చింది అమ్మా. కృష్ణవేణి గారు వానమ్మ గారు ఏంటమ్మా ఇలా రండి. అలా ఉండమ్మా, అలా అలా పట్టుకోండి, ఇంకా ఉండమ్మా, ఇలా పట్టుకోండి అమ్మా, ఇక్కడ ఒకరు పట్టుకోండి.
ఇలా వచ్చిందమ్మా ఒక లీటర్
కొంచెం అలా ఉండమ్మా, ఇంకా ఎదుర్కొనండి అమ్మ.
పట్టుకోండి.
మీరు వచ్చమ్మా, ఏముండమ్మా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవిందా
నువ్వు ఏముండమ్మా ఇక్కడ గోవింద.
గోవిందో
దుర్గామల్లేశ్వర మాతా గోవింద.
గోవిందా గోవిందా
జాల జాల మజాల జై జోలో జ్వాల జై జోలో జ్వాల నీలాల కన్నులకు నిచ్చమల్లి పొల జ్వాల నిచ్చమల్లి పూల జ్వాల.
ఆ ఓహో జోలా జోలా రమ జోలా దేదేలా జోలా దేదేలా జోలా నీలాల కన్నులకు నిజమల్లి పొల జోల నిజమల్లి పొల జోల.
ఆయే
ఏ ఏ
ఆయే రేపల్లే గోపన్న రేపమరిసి నిదరోయి రేపమరిసి నిదరోయి యాదగిరి నరసన్న అదమరిసి నిదరోయి అదమరిసి నిదరోయి.
ఓ రమణ జోల జోల మజోల జే జేలా జోల జే జేలా జోల నీలారా కన్నులతో మళ్ళీ పోల జోల మళ్ళీ పోల జోల.
లలలలలలలలలలలలలలలలాలి ఆయే ఆయే
ఆయే ఆయే
వాడపిల్లిలా ఎంకన్నా ఎప్పుడనగా నిదరోయి ఎప్పుడనగా నిదరోయి కోటి పిల్లిలో సామన్న అదమరిసి నిదరోయి అదమరిసి నిదరోయి.
ఆ జోల జోల మజోల దే దేలా జోల దే దేలా జోల నీలారా కన్నులతో మళ్ళీ పోల జోల మళ్ళీ నల్లోడా.
ఏడు కొండల ఎంకన్నా ఎప్పుడనగా నిదరోయి ఎప్పుడనగా నిదరోయి కోడి పిల్లడా నీకేమో
తల్లి తిరుమల శ్రీనివాస
కొనుకైనా రాదాయి కొనుకైనా రాదాయి.
జోల జోల మజోల దే దేలా జోల దే దేలా జోల నీలారా కళ్ళలతో నిజమల్లి పోల జోల నిజమల్లి పోల జోల.
లలలలలలలలలలలలలలాలి ఆయే
ఆయే ఆయే.
ఆయే పడుకోరా శ్రీను.
శ్రీనుబాబు ఎలా ఉండగానండి పట్టుకున్న వాళ్ళందరూ పొడుగుడిలో ఉన్నారు.
తల్లిపాలు తల్లిపాలే పేరంటాలు కేకే గారు బాగా వచ్చారు కాబట్టి మీరు పాట పాడుతూ వచ్చారు ఇప్పుడు నమ్మ.
పోతపాలు పోతపాలండి బాగానే వచ్చారండి.
ఇప్పుడు పాడతారా?
ఆయ్ పాడతారండి సినిమా స్టైల్ పాడతారమ్మా పాట అలా అంటున్నారండి.
వానరావు గారు పాడతారు.
ఊరు ఒప్పుకున్నామండి, పాట ఒప్పుకోలేదు అంటున్నారండి.
ఒప్పుకున్న పాట ఒప్పుకోలేదమ్మా, నేను పాడుతున్నా అమ్మా.
ఆయ్ ఆయ్ గోవిందు
గోవింద రే పల్లెల వెలసినావు గోపాల కృష్ణయ్యో, గోపికల మనసుల దోచి చీరలెత్తుకుపోయావు.
రే పల్లెలో వెలసినావు గోపాల కృష్ణయ్య, గోపికల మనసుల దోసే చీరలెత్తుకుపోయావు.
బామలందరూ చీరలైన ఇవ్వమని అడిగారు, చీరలన్నీ తీసుకుని చెట్టెక్కిపోయావు. రరకృష్ణయ్య రరకృష్ణయ్య చిన్న కృష్ణయ్య
రే పల్లెల వెలసినావు గోపాల కృష్ణయ్య, గోపికల మనసుల దోచే చీరలెత్తుకుపోయావా.
చెరసాల పుట్టావు పిల్లల పెరిగావు,
రేపల్లెల పుట్టావు, రేపల్లెల పెరిగావు.
సూర్యుడైన రాక్షసి నీవు పరుగునెల్లి చంపావు.
సూర్యుడైన రాక్షసి నీవు పరుగునెల్లు చంపావు.
కంసుడైన రాక్షసి నీవు పాలు తాగి చంపావు.
కంసుడైన రాక్షసి నీవు పాలు తాగి చంపావు.
కృష్ణయ్య గోపాల కృష్ణయ్య
కృష్ణయ్య
చిన్న కృష్ణయ్య గోపాల కృష్ణయ్య ముసి ముసి నవ్వులు మోహన రూప రావయ్య కృష్ణయ్య గోపాల కృష్ణయ్య రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య చిన్న కృష్ణయ్య.
రే పల్లెల వెలదీనావు గోపాల కృష్ణయ్య, గోపికల మనసుల దోచి తీరలెత్తుకు వెళ్ళావా.
గోవర్ధనగిరి పైన రాలవరసము కురిసినదో
గోవర్ధనగిరి పైన రాళ్ళవరసము కురిసినదో,
చిటిక నీళ్లతో కాసావయ్యా గోపాల కృష్ణయ్యో.
చిటిక నీళ్ళతో కాసావయ్యా గోపాల కృష్ణయ్య.
యాదవలో ప్రాణాలు కాపాడినవయ్యా.
యాదవల ప్రాణాలు కాపాడినవయ్యో.
చిన్న కృష్ణయ్య మురళీ కృష్ణయ్య చిన్న కృష్ణయ్య మురళీ కృష్ణయ్య ముసి ముసి నవ్వుల మోహన రూప రావయ్య కృష్ణయ్య గోపాల కృష్ణయ్య రాధా కృష్ణయ్య రాధా కృష్ణయ్య చిన్న కృష్ణయ్య.
కృష్ణయ్య పల్లెల వెలసినావు గోపాల కృష్ణయ్య, గోపికల మనసులో చూసి చీరలెత్తుకుపోయావు.
గోపాల రారా మురళీ వినరారో
గోపాలలాలి నా
మురళీ రారో మోహన వినరారా
మురళీ వినరారే మోహన వినరారే.
జోలాలి.
పడుకోరా శ్రీను.
పువ్వులు నెత్తి మీద వేసుకోండి అమ్మా.
కుదిపేరండి గురువుగారు మొత్తం నిద్ర లేకుండా.
కూర్చున్న వాళ్ళ మీద కూడా.